గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ భారీ ఓటమి చెందిన తర్వాత అంటే చాలా హోప్, చాలా పెద్ద హోప్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా మరొకసారి ముఖ్యమంత్రి అవుతాడని జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా భావించారు. అదేవిధంగా ప్రజలు కూడా భావించారు. ప్రతి ప్రతిపక్షాల్లో ఉంటున్న నాయకులు, కార్యకర్తలు కూడా ఊహించారు, ఎలాగైనా కూడా మరొకసారి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడేమో, ఆ ఊకు ఉంది కదా, ఉన్నట్టుంది కదా అని అందరూ ఊహించారు. కానీ దానికి భిన్నంగా రిజల్ట్స్ రావడం, జగన్మోహన్ రెడ్డి కూడా చాలా భారీగా, భారీ అంటే అతి భారీగా ఓడిపోవడం. అంటే ఇక్కడ మనం వాస్తవంగా మనం చూసినట్టు కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కారణాలు అయితే లేకపోలేదని కూడా అనేక విషయాలు కూడా ఉన్నాయి. కానీ అనేక విషయాలు ఉన్నా కూడా కానీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రజలను ప్రజలను డైరెక్ట్గా, నాయకులు కాదు, నాయకులు నా ప్రజలు ఏదైతే డైరెక్ట్గా ఉన్నారో, నాయకులు కాదు, కార్యకర్తలు కాదు, డైరెక్ట్గా ప్రజల దగ్గర నుంచి ఆయన నమ్మకాన్ని తెచ్చుకొని ఆ నమ్మకంతో చాలా బేషరత్తుగా డెఫినెట్గా వచ్చేసి డైరెక్ట్గా నాకే ఓట్లు పడతాయన్న ధీమాతో జగన్మోహన్ రెడ్డి తప్పకుండా ఉన్నాడు. ఎందుకంటే ఒక రకంగా మనం చూస్తున్నట్టయితే కూడా అక్కడ ఉన్న లోకల్గా జనరల్గా గతంలో ఏ ఏ పార్టీలో అయినా కూడా ఎలాగుంటుందంటే ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, వాళ్ళ కేడర్ ఉంటుంది. ఆ కేడర్ తర్వాత ఎమ్మెల్యే తర్వాత ఆ లోకల్గా ఉంటున్న మండలాలకు సంబంధించిన నాయకులు ఉంటారు. మండలాలకు సంబంధించిన నాయకుల తర్వాత ఏదైతే లోకల్గా గ్రామాలకు సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, కార్యకర్తలు అక్కడ నాయకులు కొంతమంది తయారు ఉంటారు, అక్కడ డీలర్స్ ఉంటారు. ఏదైతే రేషన్ షాపులకు సంబంధించి వీళ్ళందరూ కూడా సమకూడితేనే అక్కడ వచ్చేసి ఆ ప్రజలను పోగు చేయాలన్నా కూడా అక్కడున్న ఎవరికైనా కూడా ఆ గ్రామంలో ఉంటున్న వారికి ఎవరికైనా మేలు చేకూర్చాలంటే, ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం ద్వారా లబ్ధి చెందాలంటే కూడా సో కాబట్టి ఆ గ్రామంలో ఉంటున్న ప్రజలు వచ్చేసి వాళ్ళ దగ్గరికి వచ్చేసి వాళ్ళను కోరినట్టయితే కూడా సో కాబట్టి వాళ్ళ నుంచి ఎమ్మెల్యే దాకా చేరడానికి ముగ్గురు నలుగురు చేతులు మారుతాయి. అంటే అది లంచం తీసుకుంటారా ఇంకోటి ఇంకోటి అంటే లేదు, అలాంటి గతంలో ఎప్పుడో జరిగేటి కానీ కానీ లంచాలకు ఎక్కడ కూడా తావులేదు. కానీ డెఫినెట్గా వచ్చేసి ఇలాంటి వ్యవస్థను అనేది తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాదో ఇలాంటి వ్యవస్థను, ఇలాంటి సమస్యలు ఇలా అయితే లంచం ద్వారా పోతున్నాయా ఇంకోటి ఇంకోటి గతంలో జరిగిన తప్పిదాలు ఇంకొకసారి జరగకూడదు. డెఫినెట్గా వచ్చేసి ప్రజలకు డైరెక్ట్గా చేతిలోకి ఏదైనా ప్రభుత్వం నుంచి లబ్ధి పొందు లబ్ధి అందుతుంది అంటే డైరెక్ట్గా ప్రజలకు అందాలి. ప్రజలు టు జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేశాడు. ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన కూడా అదే చేశాడు. కానీ ఏదైతే అక్కడ డెఫినెట్గా వచ్చేసి ఏదైతే ఎలక్షన్ టయానికి ఏదైతే ఉందో ఎవరైతే ఈ ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో ఎమ్మెల్యే ఎలాగైనా గెలవాలని పోరాడుతున్నాడు, ఎమ్మెల్యే తర్వాత ఉంటున్న నాయకులు కూడా పోరాడుతున్నారు. కానీ గ్రామంలో ఉంటున్న కార్యకర్తలు కావచ్చు, డీలర్ డీలర్ వ్యవస్థ అనేది పూర్తిగా ఎత్తిపెట్టి పక్కన పెట్టేసి ఆ డీలర్ వ్యవస్థ అనేది ఏదైతే బండ్లు దాంట్లోకి ఏర్పాటు చేసి డైరెక్ట్గా వచ్చేసి హోమ్ డెలివరీ చేస్తున్న రేషన్ షాపులకు సంబంధించి దాంట్లో కూడా తీవ్ర అసంతృప్తి అయితే కూడా ఆ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఉంది. ఎందుకంటే ఆ పార్టీలో ఉంటున్న నాయకులు, కార్యకర్తలు అనేక మంది చాలా కీలకంగా మెదిగి ఉంటారు. ఆ పార్టీలో కీలకంగా మెలిగి పార్టీ కోసము ఈ ఐదు సంవత్సరాలు గత పది సంవత్సరాలుగా పార్టీ కోసం ఎంతో ఖర్చు పెట్టుంటారు. కానీ దాని ద్వారా ఏదైనా కాంట్రాక్ట్లో గట్టో ఏదో ఒకటి చేసుకొని ఇలా డీలర్షిప్ ద్వారానో ఇంకోటి ఇంకోటో పార్టీ ద్వారా ఏదైనా మనం కూడా లబ్ధి పొందామని ఆశించే వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఉంటారు రాజకీయాలకు వచ్చిన వాళ్ళు. సో కాబట్టి వాళ్ళందరికీ ఎక్కడా కూడా ఎమ్మెల్యే కానించి అక్కడ ఉన్న నాయకులు, లోకల్గా ఉంటున్న నాయకుల వరకు చిన్న కార్యకర్త కూడా ఏ ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేని విధంగా ఈ ఐదు సంవత్సరాలు అయితే కూడా పరిపాలన అయితే కొనసాగించాడు. కానీ ప్రజలకైతే కూడా బేషరతుగా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట తప్పకుండా డైరెక్ట్గా అకౌంట్లో వెళ్ళి పంపించాడు. కానీ వాళ్ళని ఏదైతే ఎలక్షన్లో ఆ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని గెలిపించి గెలిపించింటే కూడా ఆ కథ వేరేగా ఉండు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇచ్చిన దానికన్నా కూడా ఇంకొక ప్రయత్నాలు చేసి మరింతగా ఎక్కువ మేలు చేసేదానికి ప్రయత్నాలు చేసి ఉండు. కానీ అలాంటి అవకాశం ఎక్కడా వేయకుండా జగన్మోహన్ రెడ్డిని అయితే కూడా అతి దారుణంగా ఓడి ఓడించడం జరిగింది. సో కాబట్టి జనరల్గా ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఓవరాల్గా ఒక రకంగా బయట వినిపిస్తుంది ఏంటంటే లేదు ఈ కూటమి ప్రభుత్వం సంబంధించి ఈవీఎంలకు సంబంధించి తారుమారయ్యే, సో కాబట్టి దాంతో బ్యాటరీ ఛార్జింగ్ అలాగే ఉంది, ఇలాగుంది, ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కాదు. అల్టిమేట్గా గెలుపు అన్నది ఎవరిది, గెలిచింది ఎవరు, సీట్లో కూర్చుంది ఎవరు. సో కాబట్టి వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళకి తగినట్టుగా పరిపాలించుకుంటారు, ఏమైనా చెప్తారు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏదైతే కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్రెస్ ఆయన మాట్లాడుతూ కూడా సభలో మాట్లాడుతూ కూడా చెప్పడం కూడా జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పథకాలకు సంబంధించి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు బేషరతుగా ప్రజలకు ఏవైతే చెప్పినట్టు ఇచ్చినట్టు చెప్పినట్టు చెప్పినట్టుగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చాడో జగన్మోహన్ రెడ్డి నెరవేర్చాడు అంటే కూడా చంద్రబాబు నాయుడు బాగా సీనియరిటీ కదా, ఆయన సూపర్ సిక్స్ చెప్తున్నాడు కదా, సూపర్ సిక్స్ను కూడా చాలా పక్కాగా అమలు చేయగలడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికన్నా కూడా ఇంకో పది శాతం ఎక్కువగా ఇస్తున్నా అంటున్నాడు కదా. సో కాబట్టి మనకు ఏంటి ఇబ్బంది, చూద్దాం ఒక ట్రై చేద్దామని ప్రజలు కూడా వేశారు, మోసపోయారు. ఆ తర్వాత ఆరు నెలలకే ప్రజల్లో కూడా వ్యతిరేకత వచ్చింది, అది ఇది అని చెప్తున్నారు. కానీ ప్రజల్లో అయితే ఎక్కడ కూడా ఈ విధంగా ఆలోచించినట్టు కనిపించలేదు. కానీ డెఫినెట్గా వచ్చేసి ప్రజలు ఆలోచించింది ఏంటి, చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎవరు వచ్చినా పర్వాలేదు అన్నట్టుగానే ఆలోచించినట్టుగా ఉంది ఈ రిజల్ట్స్ చూస్తే కూడా జనరల్గా వచ్చేసి. సో కాబట్టి అల్టిమేట్గా మనం చూస్తున్నట్టు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పారు. ఆ తర్వాత వచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే జగన్మోహన్ రెడ్డి కూడా రెండు లక్షల అరవై వేల కోట్లు డైరెక్ట్గా ప్రజలకు పంచిపెట్టాడు అని చెప్పారు. సో కాబట్టి ప్రజలకు పంచుతున్నాడు, రాష్ట్రం అంతా దివాలా దిగిపోతుంది, శ్రీలంక అయిపోతుంది, అది ఇది అని చెప్పారు. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే ఇలా చెప్పిన ప్రతిపక్షాలు అయితే ఉండో అదే ప్రతిపక్షాలు సూపర్ సిక్స్ అంటూ జగన్మోహన్ రెడ్డికి ఈ ఐదు సంవత్సరాలలో రెండు లక్షల అరవై వేల కోట్లు ప్రజలకు డైరెక్ట్గా ఏదో ఒక రూపంలో లబ్ధి పొందారు ప్రతి ఒక్క కుటుంబంలో. సో కాబట్టి అలా పొందిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలకు కూడా దానికి డబల్గా ఖర్చు అవుతుందని కూడా చెప్పారు. సో కాబట్టి అలాగే అప్పు అవుతుంది కదా, అలాగే రాష్ట్రం కూడా దివాలా తీస్తుంది కదా. సో కాబట్టి అక్కడ ఆ ఓడ్ అనేది ఎక్కడా కూడా వినిపించలేదు. కేవలం వచ్చేసి సూపర్ సిక్స్, అనేకం సూపర్ సిక్స్ పార్టీ మరిన్ని చాలా పెద్దగా కూడా అక్కడ ప్రచారం చేయడం జరిగింది. సో కాబట్టి అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు చాకచక్యంగా గెలవడం అయితే పక్కా. సో కాబట్టి భారీ మెజారిటీతో బయటకు వచ్చారు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలనలో లోటుపాట్లు ఎక్కడున్నాయి అని ఎదిగినట్టయితే కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడుతుంది ఏంటంటే అనేక మంది ప్రజలు ఇలా కూడా మోసపోయి ఉంటారు అది ఇది అని చెప్తున్నాడు. ప్రజలే కాదు, ఏదైతే వైఎస్ఆర్సీపీకి డైహార్ట్ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు కూడా మోసపోయారు కదా పార్టీ నుంచి. పార్టీలో ఉంటున్న పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, సీనియారిటీ ఎంతో పెద్ద సీనియారిటీ ఉన్న పార్టీలో ఉన్న నాయకులు కూడా వాళ్ళు కూడా పార్టీని వీడడంగా జరిగింది. అదేవిధంగా పార్టీలో చాలా క్రమశిక్షణ ఉంటున్న కార్యకర్తలు కూడా కావచ్చు, అదేవిధంగా పార్టీకి సంబంధించిన ఏదైతే ప్రెసిడెంట్ ప్రెసిడెంట్లుగా గెలిచిన తర్వాత దాదాపు వచ్చేసి ఇప్పుడు ఏదైనా ఒక ఎలక్షన్కి వెళ్ళాలంటే కూడా దాదాపు వచ్చేసి లక్షలతో కూడిన పడి కనీసం వచ్చేసి ఒక గ్రామంలో ఒక గ్రామంలో ఒక వెయ్యి ఓట్లు ఉన్న గ్రామంలో వచ్చేసి ఆ గ్రామంలో ఓటింగ్ జరిగితే కూడా ఆ గ్రామం ఆ గ్రామంలో పంచాయతీ ఎలక్షన్లు జరిగితే కూడా దాదాపు ముప్పై లక్షల నుంచి నలభై లక్షలు ఖర్చు పెడితే కానీ ఆ గ్రామంలో పంచాయతీ ఎలక్షన్లు జరగలేని పరిస్థితి. సో కాబట్టి ఇంత డబ్బు పెట్టి గెలిచిన తర్వాత ఏదైనా కాంట్రాక్ట్ ద్వారానో ఇంకొక ధరనో ఇంకో ధరనో డబ్బు వస్తే మనం కూడా దాన్ని రీపే చేసుకోవచ్చు కదా. తర్వాత వచ్చేసి ఈ పార్టీ మా మేము ఈ గత ఐదు సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉండి ఇబ్బందులు పడ్డాము, ఇంత డబ్బు పెట్టుకున్నాము, తర్వాత అధికారంలోకి వచ్చాము, ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత డబ్బు పెట్టి మేము ఇక్కడ కాంట్రాక్ట్లు చేసి ఉంటాం కదా, దీంట్లో అంటే కూడా డబ్బులు కూడా మాకు వస్తుంది కదా అది ఇది అని చెప్పేసి లక్షల కోట్లు ఆ నలభై ఏదైతే పంచాయతీలో పెట్టింటారో ఆ లక్షలు సంపాదించుకునే దానికి మరిన్ని లక్షలు అప్పు తెచ్చి మరీ పెట్టుకుంటారు. సో కాబట్టి అలాంటి వాళ్ళందరినీ కూడా ఈ ఐదు సంవత్సరాలు ఎంతోమందిని కాంట్రాక్ట్లు చేసిన ఏదైతే ఇచ్చిన కాంట్రాక్ట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వేగంగా పనులు పూర్తి చేయమని చెప్పారు. సో కాబట్టి వేగంగా పనులు పూర్తి చేసిన తర్వాత వాళ్లకు డబ్బులు అయితే కూడా సరిగ్గా రాలేని పరిస్థితి. సో కాబట్టి ఇలాంటి సమస్యల వల్ల చాలామంది చతమతం అయిపోయారు. తర్వాత వచ్చేసి ఏకంగా వచ్చేసి కొన్ని కొన్ని జిల్లాలలో మనం చూస్తే కూడా ఏకంగా పంచాయతీకి సంబంధించి పంచాయతీలో డబ్బులు రాలేదని చెప్పేసి పంచాయతీలో కూడా పంచాయతీ కూడా రాజ్యంలో కూడా చాలామంది రాజీనామా చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. సో కాబట్టి అదేవిధంగా పార్టీ వీడిన దాఖలాలు ఉన్నాయి. ఇలాంటి చెడ్డ పేరు అనేది లోకల్గా ఏదైతే లోకల్గా గ్రామాలలో ఉంటాయో గ్రామాలలో ఉంటున్న చిన్న చితక నాయకులు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి ఆ రోజుల్లో. సో కాబట్టి అలాంటి ఇబ్బందుల వల్ల ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా ఇలాంటి పరిస్థితి రావచ్చింది. ఎందుకంటే కేవలం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి టు ప్రజలు అన్నట్టుగానే ఉంచాడు. సో కాబట్టి జ డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి ఏదైతే కోరుకున్నాడో ప్రజలకు ఏదైతే ఇంటింటికి అందించాలనుకున్నాడో డెఫినెట్గా అందించాడు. సో ఇక్కడ ఎక్కడ డౌట్ లేదు. కానీ ఏదైతే వాలంటీర్ల వ్యవస్థ సృష్టించాడు, అలాగే సచివాలయ వ్యవస్థ సృష్టించాడు, ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది, ప్రతి ఒక్కరు కూడా చాలా మంచిగా ఉందని కొనియాడారు. సో కాబట్టి ఇలా చేసిన తర్వాత ఈ ఐదు మంది ఎవరైతే ఊర్లో ఒక ఊరికి వచ్చేసి ఐదు మంది పది మంది వాలంటీర్స్ ఉంటారో ఈ ఐదు మంది పది మంది మనకు పార్టీకి మేలు చేకూరుస్తారు. తర్వాత వచ్చేసి రాబోయే రోజుల్లో మనకు డెఫినెట్గా పార్టీకి మేలు జరుగుతుంది, ఎలక్షన్ సమయంలో సమయంలో కూడా వీళ్ళ ద్వారా మనకు కాస్త కూస్తో పార్టీకి మైలేజ్ వస్తుంది అనుకుంటారు. కానీ ఆ తర్వాత వచ్చేసి ఏదైతే చంద్రబాబు నాయుడు ఎలక్షన్లో భాగంగా కూడా వాలంటీర్స్ని ఎవరిని కూడా తీసేయము, సో వచ్చేసి వాళ్ళని అలాగే కొనసాగిస్తాము, వాళ్ళను ఏదైతే వాళ్ళకు పదివేలు జీతం కూడా ఇస్తాము, పర్మనెంట్ చేస్తాము, అది ఇదని కూడా చంద్రబాబు నాయుడు కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి దాంతో ఆ ట్రాప్లో కూడా కొంతమంది పడ్డారు. ఆ తర్వాత వచ్చేసి ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఉపయోగిస్తున్నాడు, ఎలక్షన్ క్యాంపెయిన్కు ఉపయోగిస్తున్నాడు వీళ్ళను అది ఇది అని చెప్పేసి వాళ్ళని పక్కన పెట్టాలన్నప్పుడు వీళ్ళు రాజీనామా చేస్తే వీళ్ళు రాజీనామా చేస్తే కూడా ఆ తర్వాత వచ్చేసి పార్టీ యాక్టివిస్టులు యాక్టివేట్గా ఉండి యాక్టివేట్స్గా ఉండొచ్చు. సో కాబట్టి ప్రచారం కూడా వెళ్ళొచ్చు, ఇబ్బంది ఇబ్బంది ఉండదు కదా. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు ఇంటింటికి ఒక యాభై యాభై కుటుంబాలకు వాళ్ళు సర్వీస్ చేశారు కదా. సో కాబట్టి వాళ్ళ ద్వారా కొంచెం సింపతి ఉంటుంది, పార్టీ కోసం అన్నా కూడా ఓట్లు వేస్తారు కదా అని జగన్మోహన్ రెడ్డి అలా ఆలోచించాడు. కొంతమందితో రాజీనామా కూడా చేయించారు, సరిపోయింది. సో కాబట్టి ఇక్కడ వాలంటీర్సు జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈ ఐదు సంవత్సరాలు కనిపించారు తప్ప ఆ లోకల్గా ఉన్న నాయకుడు కనిపించలేదు, లోకల్గా ఉన్న కార్యకర్తలు కనిపించలేదు, లోకల్గా ఉన్న ఏదైతే ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ వీళ్ళందరికీ ఎక్కడ పని లేనంత పని అసలు లేకుండా అసలు పచ్చిగా చెప్పాలంటే పట్టించుకోలేనంత కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కటి గ్రామంలోనే జరుగుతున్నాయి. ఎందుకంటే డైరెక్ట్గా వచ్చేసి ఏదైతే సచివాలయం అంటే కూడా గతంలో ఎక్కడ వచ్చేసి ఇక జిల్లాలోనో లేకపోతే మండలాల్లోనో లేదంటే స్టేట్ లెవెల్లోనో సచివాలయాలు ఉండేవి. కానీ ఇప్పుడు సచివాలయం వచ్చేసి గ్రామంలోనే ఉండేది. గ్రామంలోనే ప్రతి ఒక్కటి ఏది కావాలంటే కూడా ఏది కావాలన్నా డెత్ సర్టిఫికేట్ కావాల్సిన కూడా, బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాల్సిన, ఏదైనా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే కూడా డైరెక్ట్గా మనకు పల్లెల్లోనే దొరుకుతున్నాయి కదా. సచివాలయాలు అనేది వ్యవస్థను పల్లెల్లోనే సృష్టించాడు. సో కాబట్టి ప్రజల వద్దకే పాలన అనేది హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. అంతేకాదు స్కూళ్ళకు సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి స్కూళ్ళకు అనేక స్కూళ్ళు మనం చూసినట్టయితే కూడా ఈ ఐదు సంవత్సరాల స్కూళ్ళల్లో అనేక మాధ్యమాలలో స్కూళ్ళు నాడు నేడుగా అని చెప్పేసి ఎంతో అభివృద్ధి చెందిన మాట వాస్తవం. సో కాబట్టి అది ఎవరు కూడా ఇదే పని కాదు. ఎందుకంటే దీన్ని అందరూ ఏకీభవించారు. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్రతిపక్షాలు కూడా ఎక్కడ కూడా దీనికి సంబంధించి ఎవరు ఏదో రంగులు వేస్తున్నాడు, రంగుల వల్ల డబ్బులు దోచుకుంటున్నారు అది ఇది అని మాట్లాడారు తప్ప, కానీ అక్కడ ఉన్న లోకల్గా జరుగుతున్న దాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు రివ్యూ చేశారు. ఆ తర్వాత వచ్చేసి బయట వీడియోలు కూడా పెట్టారు, మనం చూడడం జరిగింది. చాలా మంచిగా ప్రతి ఒక్క బాత్రూమ్కి సంబంధించి కావచ్చు, పిల్లలకు స్కూళ్ళకు ఏర్పాటు, స్కూల్లో ఫుడ్కు సంబంధించి కావచ్చు, అది ఒక క్లీనింగ్ వ్యవస్థ కావచ్చు, అన్నీ హండ్రెడ్ పర్సెంట్ చాలా పకడ్బందీగా చేశారు. కానీ ఇలా చేసిన తర్వాత ఎవరైతే ఈ స్కూళ్ళకు సంబంధించి ఇలాంటి మెయింటెనెన్స్ పెడుతుంటారో అక్కడ మెయింటైన్ చేసిన వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా సరిగ్గా జరిగిన సర్వీస్కి సంబంధించి కూడా అక్కడ జరిగిన కాంట్రాక్టర్లకు కావచ్చు వాళ్ళకు కూడా సరిగ్గా ఇది లేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఓవర్ కాన్ఫిడెంట్ ఏంటంటే కూడా డెఫినెట్గా ఈసారి ఎలాగైనా మనం గెలవబోతున్నాం, గెలుస్తున్నాం. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పక్కా మరొకసారి గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం. సో కాబట్టి ఎవరికి కూడా ఇబ్బంది పడిన పరిస్థితి ఉండదు. తప్పకుండా వచ్చేసి ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా డబ్బులు తప్పకుండా వేస్తాం, ఎవరికి ఇబ్బంది పడదనంటే కూడా ఇంటర్నల్గా కూడా ప్రతి ఒక్కరు అక్కడ ఉన్న ఎమ్మెల్యేల ద్వారా కావచ్చు, ఎంపీల ద్వారా కావచ్చు చెప్పించారు. సో కాబట్టి ఇది ఇది దాంట్లో బ్లైండ్గా వెళ్ళిపోయారు. ఎందుకంటే అప్పుడు అప్పటికే లక్షల్లో కాంట్రాక్ట్లు చేసిన వ్యక్తులు చాలామంది ఉంటారు. సో కాబట్టి వాళ్ళు పార్టీ వీడలేని పరిస్థితి, పార్టీ వీడితే ఏమైపోతుందో ఏమో అన్నంత సమస్యతో సో కాబట్టి పార్టీ కోసం వాళ్ళు కూడా పనిచేశారు. సో కాబట్టి అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ఇంకొక మాట కూడా మాట్లాడే ఈరోజు కార్యకర్తలు కావచ్చు, ఏదైతే అక్కడున్న లోకల్గా నాయకులు కావచ్చు, అందరూ కూడా ఫేస్బుక్ ద్వారా కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఏదైతే మీకు అన్యాయం జరుగుతుంది ఎక్కడైనా మీరు చూసినట్టయితే కూడా దాన్ని వీడియో ద్వారా చిత్రీకరించి మీరు వీడియో తీసి పంపించండి. సో కాబట్టి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టండి, అలాగే అది యూట్యూబ్ కూడా మీరు యూజ్ చేసుకోండి, ఇలా చేయండి అలా చేయండి అని కూడా చెప్తాడు కృష్ణా జిల్లాలో ఈరోజు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి. సో కాబట్టి దీనికి సంబంధించి కూడా సోషల్ మీడియాలో సంబంధించిన ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం అనేక మంది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. సోషల్ సోషల్ మీడియాలో ఉంటున్న యాక్టివిటీస్ ఎవరైనా సోషల్ మీడియాలో మాట్లాడినైతే కూడా వాళ్ళందరినీ కూడా తప్పులు పడుతున్న వ్యవస్థ మనం చూస్తున్న ఈ మధ్యకాలంలో వాళ్ళను కూడా అనవసరంగా టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ వాళ్ళను కేసులు పెడుతున్నారు వాళ్ళ మీద. ఇలా కేసులు జరిగి కేసులు అనేది ఒక ఒక రకంగా కేసులు ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఈ ఐదు సంవత్సరాలు మాత్రమే పెట్టగలరు కదా అది దాన్ని జగన్మోహన్ రెడ్డి అన్నాడు. కానీ లోకల్గా ఉంటున్న ఎవరైతే అక్కడ లోకల్గా ఉంటున్న నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళైనా కూడా దాన్ని అధిగమించడానికి పైనుంచి వాళ్ళకు ఎలాంటి ఈ సపోర్ట్ ఉంటే కదా. సో కాబట్టి అలాంటి సపోర్ట్ అనేది ఏర్పరిచి సోషల్ మీడియా ద్వారా ఎవరైనా మాట్లాడాలి అంటే భయం వచ్చే విధంగా వాళ్ళు సృష్టిస్తుంటే సోషల్ మీడియాలో ఎవరైనా సోషల్ మీడియా ద్వారా ఇది చేయడానికి ఏంది, గతంలో గతంలో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అది కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి స్వచ్ఛందంగా వచ్చేసి సోషల్ మీడియా ద్వారా అనేక మంది సోషల్ మీడియాలో ఆయనకు ఒక ఆర్మీగా తయారయ్యారు. ఆ తర్వాత వచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియా యాక్టివిటీస్ అందరినీ కూడా ఎవరో ఒక చేతిలో పెట్టేసి వాళ్ళని ఇచ్చలవిడిగా వాడుకొని అనవసరమైనవి అన్నీ కూడా ఇది చేశారు తప్ప, కానీ సోషల్ మీడియాలో పోరాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, శక్తుల్లాగా పోరాడారో వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇవన్నీ కూడా ఏదైతే సోషల్ మీడియాలో గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రివ్యూ చేసి ఎక్కడైతే డైహార్ట్ ఫ్యాన్స్ జగన్మోహన్ రెడ్డికి ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి సోషల్ మీడియాలో మరొకసారి యాక్టివిటీ చేయకపోతే సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏదైతే అది కోరుకున్నాడో తప్పకుండా వచ్చేసి మరొకసారి మనం అధికారంలోకి రాబోతున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు రెండు లక్షల అరవై వేల కోట్లు చేశాడు గనక, చంద్రబాబు నాయుడు అంతకు మించి ఐదు లక్షల కోట్లు ఇస్తాడు ప్రజలకు అన్నాడు గనక, సో కాబట్టి వాళ్ళకు ఓట్లు వేశారు. ఈ ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు అలా చేసే పరిస్థితులు లేడు కాబట్టి డెఫినెట్గా ప్రజలు కూడా మనం మనకు డైరెక్ట్గా మనకు గెలిపిస్తాడు అది అన్నట్టుగానే ధీమాగా ఉన్నాడు. సో కాబట్టి ఒకటి ధీమా ఆ ధీమా ఉంటే ఉంటుందా, కానీ ప్రజల్లో ఏదైతే ప్రజల్లో కావచ్చు, కార్యకర్తల్లో కావచ్చు, అక్కడ ఉంటున్న లోకల్గా ఉంటున్న నాయకులు కావచ్చు, ఎంతోమంది అసంతృప్తిగా ఉన్నారు. అక్కడ ఉంటున్న నాయకులు ఏదైతే నాయకులు ఎమ్మెల్యే క్యాండిడేట్ క్యాండిడేట్లు ఉంటారో, ఇప్పుడున్న క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా వచ్చేసి అక్కడ లోకల్గా ఉంటున్న నాయకులను, అక్కడ వ్యవస్థలను, అక్కడ ఉన్న కార్యకర్తలను అందరినీ మమేకం చేసుకొని అక్కడ జరిగిన లోటుపాట్లకు సంబంధించి, ఎక్కడ జరిగిన కాంట్రాక్ట్స్కి సంబంధించి, అక్కడున్న ఏదైతే గతంలో ఉన్న డీలర్స్కి సంబంధించి ఇక్కడ వీళ్ళందరినీ కూడా రివ్యూ చేసుకొని ఒక్కొక్క వ్యవస్థను ఒక్కొక్క విధిగా సృష్టించే తప్ప జగన్మోహన్ రెడ్డి మరొక్కసారి లాభం చేకూర్చలేరు. సో కాబట్టి డెఫినెట్గా ఏదైతే పార్టీకి లాయల్టీగా ఉంటున్న వ్యక్తులు చాలామందే ఉన్నారు. కానీ గతంలో ఐదు గత ఐదు సంవత్సరాలుగా కొంతమంది పట్టించుకోలేదు. సో కాబట్టి వాళ్ళని దూరం పెట్టారు. అలాంటి వాళ్ళు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి సో ఇవన్నీ బ్యారేజ్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి అయితే కూడా ఈ సోషల్ మీడియా వ్యవస్థను ఏదైతే ఉందో అదేవిధంగా అక్కడ లోకల్గా ఉంటున్న దీనికి సంబంధించి పూర్తిగా డేటా తెచ్చుకొని దానికి గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరొక్కసారి పిలిపించి వాళ్ళందరితో మమేకమైతే పార్టీకి మరొక్కసారి మంచి జోసే వస్తుందనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది.